Hi అండి, welcome to Telugu cooking culture. మేమైతే చాలా బాగున్నాం, మీరంతా బాగున్నారని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఇవాళ మన ఛానల్లో ఎంతో రుచిగా ఉండే గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి, మన ఇంట్లోనే చాలా సులువుగా చేసుకోవచ్చు. చూసేద్దాం పదండి. సో ఈ గోంగూర పచ్చడికి ఏం కావాలో చూద్దాం. కడిగి పెట్టుకున్న 2 కట్టల గోంగూర, అలాగే ఒలుచుకున్న వెల్లుల్లిపాయలు, పసుపు, కరివేపాకు, ఆవాలు, ఎండుమిర్చి, మెంతి పొడి, అలాగే కారం, ఉప్పు, అదేవిధంగా ఇంగువ, 1 కప్ కుకింగ్ ఆయిల్, అలాగే 2 చెంచాల చింతపండు. అంతేనండి. ముందుగా ఒక కడాయిలోని ఒక 3 చెంచాల ఆయిల్ తీసుకొని మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న 2 స్పూన్స్ చింతపండు వేసి దాన్ని ఫ్రై చేసుకుందాం. ఇలా చింతపండు ముందుగా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చడి పాడైపోకుండా మనకి బయట ఉంటే ఒక 1 వీక్, అలాగే ఫ్రిడ్జ్లో అయితే ఒక 3 మంత్స్ వరకు ఈ గోంగూర పచ్చడి నిల్వ ఉంటుందండి. చింతపండు వేసుకున్న ఒక నిమిషం తర్వాత మనం కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకుందాం. ఇది తడి మరీ ఎక్కువగా లేకుండా చూసుకోవాలండి. అలాగే గోంగూర ఇలా ముందుగా వేపుకోవడం వల్ల రుచి అనేది ఎంతో బాగుంటుంది ఈ గోంగూర పచ్చడికి. అలా గోంగూర వేసి వేపుకున్న ఒక నిమిషం తర్వాత మన 2 కట్ల గోంగూరకి 3 స్పూన్స్ ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఉప్పు ముందుగా ఎక్కువ వేసుకుంటే తర్వాత అడ్జస్ట్ చేసుకోవడం కష్టం అవుతుంది. కాబట్టి 3 స్పూన్స్ ఉప్పు వేసుకొని ఒకసారి ఆ చింతపండు పేస్ట్ అలాగే గోంగూర బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 3 to 4 minutes మనం దీన్ని బాగా మగ్గించుకుంటే ఈ గోంగూర ఆకు చాలా చక్కగా మగ్గుతుందండి. అదండి, చూసారా, ఇలా తయారయ్యే వరకు మగ్గించుకోవాలి. మరొక నిమిషం మూత పెట్టేద్దాం. ఇలా గోంగూరని ఒక 4 నిమిషాలు మగ్గించుకున్న తరువాత అందులోని ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే మనం తీసుకున్న 2 కట్టల గోంగూరకి 3 స్పూన్స్ కారం అయితే సరిపోతుందండి. సో మెజర్మెంట్స్ గుర్తుంచుకోండి. 2 కట్టల గోంగూరకి హాఫ్ స్పూన్ పసుపు, 3 స్పూన్స్ కారం, అదేవిధంగా 3 స్పూన్స్ ఉప్పు మనం వేసుకున్నాం. ఇలా కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం.
ఇలా కారం వేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారనివ్వాలండి. చల్లారిన తరువాతే మెంతిపిండి వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే కారం నల్లబడిపోయే అవకాశం ఉందండి. ఇలా చల్లారిన తరువాత ఇందులోని ఒక 2 స్పూన్స్ మెంతిపిండి వేసుకుందాం. ఈ మెంతిపిండి కోసం 2 స్పూన్ల ఆవాలు, అలాగే 1 స్పూన్ మెంతులు డ్రై రోస్ట్ చేసుకొని దాన్ని మిక్సీ ఆడేవండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. ఇలా మెంతి పొడి వేసి శుభ్రంగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఒక కడాయి తీసుకొని అందులోని ఒక హాఫ్ కప్ పల్లి నూనె వేసుకోవాలండి. ఈ గోంగూర పచ్చడికి మన ప్రాసెస్ అంతా పల్లి నూనెతోనే చేసుకోవాలండి. ఇలా పల్లి నూనె హీట్ అయిన తరువాత మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకుందాం. మేము వెల్లుల్లిపాయలు ఇష్టంగా తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నామండి. లేని వాళ్ళు తగ్గించుకున్నా పర్వాలేదు. ఇలా వెల్లుల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకుంటేనే ఈ గోంగూర పచ్చడికి టేస్ట్ బాగుంటుందండి. అది గుర్తుంచుకోండి. అదండి, చూసారా వెల్లుల్లిపాయలు ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు ఇందులో ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ గోంగూర పచ్చడికి ఇంగువ కంపల్సరీ అండి, గుర్తుపెట్టుకోండి. దానివల్ల టేస్ట్ బాగుంటుంది, అదేవిధంగా స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాగ ఇవన్నీ బాగా వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసి చల్లారే వరకు వెయిట్ చేయాలండి. అదండి, చల్లారిన తరువాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని ఈ తాలింపులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారా అప్పుడే ఎంత బాగా కనిపిస్తోందో. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుంటే సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, వెల్లుల్లిపాయలు తక్కువ తినేవాళ్ళు మాత్రం కొంచెం తగ్గించి వేసుకోండి. మా ఇంట్లో అందరికీ వెల్లుల్లిపాయలు చాలా ఇష్టం అండి. అదండి, మన గోంగూర పచ్చడి రెడీ అయింది. దీన్ని డిష్ అవుట్ చేసేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత టెంప్టింగ్గా కనిపిస్తోందో. ఈ గోంగూర పచ్చడిని వేడివేడి అన్నంలో ఒక చెంచా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అండి, అంతే మరి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఓ ముద్ద కలిపేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం పదండి. చూసారా కలుపుతుంటేనే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తోందో. అదే గోంగూర పచ్చడి స్పెషల్ అండి. ఇప్పుడు ఒక ముద్ద టేస్ట్ చూసి మీకు ఎలా ఉందో చెప్తాను.
వారెవ్వా, ఏముందండి టేస్ట్! గోంగూర చాలా చక్కగా మగ్గి రుచి అయితే అద్భుతంగా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. Good bye friends.